గుంటూరు నగరపాలక సంస్థ అధికారుల తీరును నిరసిస్తూ టీడీపీ నేతలు, కార్యకర్తలు అర్ధరాత్రి సమయంలో ఆందోళనకు దిగారు. రంజాన్ సందర్భంగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పేరిట కార్పొరేటర్ అశోక్తో పాటు మరికొందరు నేతలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. శనివారం టీడీపీ ఆవిర్భావ దినోత్సవం కావడంతో పార్టీ జెండాలు కూడా కట్టారు. అయితే మున్సిపల్ అధికారులు ఫ్లెక్సీలు, జెండాలను తొలగించారు. 2 రోజులైనా ఫ్లెక్సీల్ని ఉంచాలని చెప్పినా అధికారులు పట్టించుకోలేదంటూ గుంటూరు ఆర్టీసీ బస్టాండ్ వద్ద టీడీపీ కార్యకర్తలు నిరసన చేపట్టారు. టీడీపీ ఆందోళనతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీన్ని గమనించిన టీడీపీ శ్రేణులు అక్కడ ఆందోళన విరమించి నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద బైఠాయించారు. విషయం తెలుసుకున్న పోలీసులు టీడీపీ నాయకులతో మాట్లాడి తొలగించిన ఫ్లెక్సీలను మళ్లీ అక్కడకు తెప్పించారు. ఫ్లెక్సీలను తిరిగి ఏర్పాటు చేస్తామని డీఎస్పీ హామీ ఇవ్వడంతో తెల్లవారుజామున టీడీపీ కార్యకర్తలు ఆందోళన విరమించారు. ఈ ఆందోళనకు ఫ్లెక్సీలు తొలగింపు ఒక్కటే కారణం కాదనే అభిప్రాయం వినిపిస్తోంది. మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులతో ఎమ్మెల్యే నసీర్ అహ్మద్కు కొంతకాలంగా పొసగటం లేదన్న వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అంతర్గత విభేదాల కారణంగానే టీడీపీ కార్యకర్తలు ఆందోళన చేపట్టారని నియోజకవర్గంలో జోరుగా చర్చ సాగుతోంది.